నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Kakinada జిల్లా ఏలేశ్వరం నుంచి పోలవరం జిల్లా గొంతివనిపాలెం వరకు రోడ్డు వేయాలని ధర్నా. గత 10 సంవత్సరాల నుంచి రోడ్డు వేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్న గిరిజన సంఘాలు. ఏలేశ్వరం మండలం రమణయ్యపేట దగ్గర రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపుతున్న రాజవొమ్మంగి జడ్పీటీసీ జ్యోతి ఆదివాసీ సంఘం రాష్ట్ర నాయకుడు లోతా రామారావు. ధర్నాకి తరలివస్తున్న గిరిజనులను ఎక్కడక్కడే పోలీసులు అడ్డుకుంటున్నారని ఆరోపిస్తున్న గిరిజన సంఘాల నాయకులు.
మీడియా మిత్రులందరికీ నమస్కారములండి. ఈ రమణయ్యపేట టు జడ్డంగి అన్నవరం రోడ్డు ఒక రాజవొమ్మంగి జడ్పీటీసీగా నేను గతంలో 4.5 సంవత్సరాల నుంచి జిల్లా పరిషత్తులో ఎన్నోసార్లు ఈ రోడ్డు కోసం ప్రస్తావించడం జరిగింది. రీసెంట్ గా నిన్న జరిగిన బాడీ మీటింగ్ లో కూడా ఈ రోడ్డు కోసం మేము మాట్లాడడం జరిగింది. మాకు సమాధానం లేదు. దీనికోసం ప్రత్యామ్నాయ మార్గం దిశగా వెళ్లే వాళ్ళు ఎవరూ లేరు. నేనైతే ఒకసారి అధికారులు రండి, మినిస్టర్లు, అధికారులు, కలెక్టర్లు అందరూ ఉన్నప్పుడు ఒకసారి మీరు రండి, ట్రాన్స్పోర్ట్ నేను భరిస్తాను, మా రోడ్డు మీరు చూద్దరు గాని ఈ రోడ్డు వల్ల ఎంతమంది ప్రాణ నష్టం జరుగుతుందో అని నేను ఎంత విన్నవించుకున్నా ఈ రోడ్డు కోసం పట్టించుకునే నాదుడే లేడు. ఎన్నో మీటింగ్లు అయిపోయినాయి. ఈ గుంతలతో ఉన్న, వాటర్ తో ఉన్న A4 షీట్లు, కలర్ జిరాక్స్లు తీసుకెళ్లి నేను సమావేశంలో చూపించాను, సర్వసభ సమావేశంలో. దీనికోసం పట్టించుకున్న వాళ్ళు ఎవరూ లేరు.
ఎమ్మెల్యే గారు చెప్పారా ఈ విషయం?
ఎమ్మెల్యే గారు తెలుసండి, ఎందుకు తెలియదు? మా రంపచోడవరం ఎమ్మెల్యే గారు తెలుసు రోడ్డు కోసం, అలాగే ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారికి కూడా తెలుసు. ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారితో గోడ కట్టేశారు కదా ప్రతిపక్షంలో ఉండగా, వాళ్ళకి తెలియకపోవడం ఏంటి? డిప్యూటీ సీఎం గారు గోతులు కట్టెడుతున్నాం అనేసి అన్నారు. అంటే సోషల్ మీడియాలో ఎన్నో పోస్టులు పెట్టేశారు. పవన్ కళ్యాణ్ గారు మా రోడ్డును బాగు చేస్తారేమో, మాకు దేవుడి కింద ఆయన ఏర్పడ్డాడు, చాలా సంతోషం అని అందరూ చాలా సంతోషించారు. అయినప్పటికీ గవర్నమెంట్ అలర్ట్ అయ్యి ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుందండి? ఎన్ని నెలలు అవుతుంది? ఇప్పుడు కూడా ఈ రోడ్డు కోసం ప్రత్యామ్నాయ మార్గమే లేదు.
డీసీఎం గారు చెప్పిన తర్వాత కూడా ఏం చేయలేదా?
ఏం చేశారండి? గోతులు, ఏం గోతులు పుచ్చారు? ఎలా ఉంది మీరు చూస్తున్నారు కదా. రోడ్డు బాగుంటే రోజు మేము రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉండదు కదా. ఈ రోజు మేము రోడ్డు కోసం, ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం రోడ్డు మీదకి వస్తే డిపార్ట్మెంట్ నుండి, పోలీస్ డిపార్ట్మెంట్ నుండి మాకు ఎక్కడ పడితే అక్కడ అరెస్టులు. మాకు రోడ్డు మీద రాకుండా మేము ధర్నా చేయడానికి వస్తే వాళ్ళ ధర్నాలు ఎక్కువైపోయినాయి. ఇది మేము చేసుకున్న దరిద్రం ఏంటంటే మా రంపచోడవరం కాన్స్టిట్యున్సీకి ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ కలిపి ఉంది కాబట్టి రోడ్డు ఇన్ని సంవత్సరాలు, గత 10 సంవత్సరాలు సుమారు నుంచి రోడ్డు అలా ఉంది. గవర్నమెంట్లు మారుతున్నాయి కానీ రోడ్డు కోసం పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. మా ప్రజల కోసం మేము వచ్చామే, మా స్వార్థం కోసం మేము రాలేదు కదా. మేము ప్యాకేజీలు తీసుకొని జేబులో పెట్టుకోవడానికి రాలేదు కదా ఈ రోడ్డు కోసం. ప్రజల సమస్య. ఈ రోజు ఎన్నో డెలివరీ కేసులు సీరియస్ అయితే ఒక రాజవొమ్మంగి నాగరాయి ఏంటి, జడ్డంగి పిహెచ్సి నుండి ఎవరికైనా సీరియస్ అయితే రిఫర్ చేసేవారు ఏలేశ్వరం, ఇంకా సివియర్ అయితే కాకినాడ పంపించేవారు. ఈ రోజు ఏలేశ్వరం రావడానికి రోడ్డు అనుకూలం లేక నర్సీపట్నం పంపిస్తుంటే ఎంతో మంది అబర్షన్లు అయిపోతున్నాయి, ఎంతో మంది ప్రాణ నష్టం అయింది, ఎన్నో శిశువులు మరణించాయి.
ఈ రోజు కూడా ఈ రోడ్డు కోసం పట్టించుకొని ఎంత ప్రాణ నష్టం జరుగుతుంది, మా పరిస్థితి ఏంటి? ఈ రోజు మేము రోడ్డు మీద రావడం తప్పంటారా?
ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి?
ఇది మా డిమాండ్. ఈ గవర్నమెంట్ రావాలండి, ఆర్ఎండ్బి మినిస్టర్ రావాలి తక్షణమే. రోడ్డు పరిస్థితి ఏంటి? గతంలో సెప్టెంబర్ లో చేస్తే దీనికోసం ధర్నా ఇమీడియట్ గా వచ్చేస్తారు. ఎప్పుడు వస్తానన్నారండి? ఇమీడియట్ గా వచ్చేసి అక్టోబర్ లో రోడ్డు పనులు ప్రారంభించేస్తామంటున్నారు. ఈ రోజుకి ఎన్ని నెలలు అయింది? అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, 4 నెలలు జరుగుతున్నా దీనికోసం పట్టించుకునే వాళ్ళే లేరు.
గత 5 సంవత్సరాల్లో కూడా ఇలాంటి ధర్నాలు కానీ ఏమి చేపట్టలేదు. ఇప్పుడే చేపట్టడానికి కారణం ఏంటి?
గత 5 సంవత్సరాలు అంటే గత 5 సంవత్సరాల్లో చేశాం కదండి.
అప్పుడు కూడా ఇలాగే రోడ్డు ఇంకా దుస్థితి బాగోలేదు కదా. అప్పుడు పనులు మొదలెట్టే కానీ అవ్వలేదు. అప్పుడు ప్రభుత్వం బిల్లు చేయకే ఇదంతా ఇంతవరకు వచ్చిందని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు
కదా. అప్పుడు ప్రభుత్వం పట్టించుకోలేదు. మరి ఇప్పుడు అప్పుడు ధర్నా చేసిన ఎమ్మెల్యేలు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదా, వాళ్ళు చేయించాలి కదా. అప్పుడు ఎమ్మెల్యేలు ఇప్పుడు వాళ్ళ అధికారం చేతిలో ఉంది కదా, వాళ్ళు చేయించాలి కదా. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళకి తిరగడానికి రోడ్డు బాగానే ఉంది. మా ఎమ్మెల్యేకి మళ్ళీ గోకవరం రోడ్డు బాగుంది, ఇక్కడ ఎమ్మెల్యే కన్నా ఈ రోడ్లు బాగున్నాయి. ఓ ఇది గిరిజనులే కదా, మేము నష్టపోతున్నాం కదా. తక్షణమే రావాలండి. మినిస్టర్ వస్తారు తెలదు, కలెక్టర్ వస్తారు తెలదు, ఎవరు వస్తారు తెలదు. కలెక్టర్ అయితే జిల్లా పరిషత్లోనే చేతులు ఎత్తేస్తారు కలెక్టర్ గారు. మేమేమి చేయలేమండి జడ్పీటీసీ గారు, ఫండ్ లేదు, మేమేమి చేయలేము అని కలెక్టర్ గారు చెప్పేశారు.
ఓకే.
గుంటవానిపాలెం రోడ్డు సమస్య పరిష్కారం కోరుతూ వందలాది మంది రోడ్డు మీదకి వచ్చి ఈ సమస్యకి పరిష్కారం రోడ్డు మీద దొరకాలని చెప్పి ఈరోజు మేము పిలుపునివ్వడం జరిగింది గుంటవానిపాలెం రోడ్డు సాధన కమిటీ ఆధ్వర్యంలో. కానీ నిన్న మధ్యాహ్నం నుంచి మొత్తం పోలీసు వారుతో ప్రభుత్వం ఎక్కడికక్కడ జల్లెడ పట్టి మొత్తం రాకుండా ఆఫ్ చేసి చెక్ పోస్టులు పెట్టి ఈరోజు భయభ్రాంతులకు ఈ ప్రభుత్వం గురి చేసింది. అయినప్పటికీ మేము తెగించి రాత్రుల్లో ఎక్కడున్నామో పగలెక్కడున్నామో తుప్పల్లో డొంకల్లో పడుకొని ఈరోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. ఎందుకు రాత్రులంతా నిద్రపోకుండా తుప్పల్లో పడుకొని ఈరోజు రోడ్డు ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఏంటి? రోడ్డు అంతా పోలీసులు ఉన్నారు. ఎందుకు మేము ఎక్కుతున్నాం? ఇప్పటి వరకు ప్రభుత్వం చుట్టూ అధికారుల చుట్టూ మేము అనేక సార్లు వెళ్ళి సమస్యను తెలియజేశాం. పరిష్కరిస్తామని చెబుతా ఉన్నారు, చేయలేదు. మేము ఒక సంవత్సరంన్నర నుంచి తిరుగుతుంటే మా చేతుల్లో లేదని చేయలేపేశారు కలెక్టర్ గారితో సహా. నిధులు రావాలంట. ఏంటి నిధులంటే ఆయనకి 24 కోట్లు పెండింగ్ ఉందంటే ఈ ప్రభుత్వం వచ్చాక 11 కోట్లు 10 కోట్లు ఇచ్చిందంటే ఇంకో 14 కోట్లు నేను ఇస్తే రోడ్డు కాంట్రాక్ట్ చేస్తే వర్క్ స్టార్ట్ చేస్తానని చెప్తా ఉన్నారు. ఈ రోజు 10 కోట్లు 14 కోట్లు కూడా ఈ ప్రభుత్వం పెద్ద లెక్క కాదు. ఎందుకంటే ఒక గ్రామానికో రెండు గ్రామాలకో అయితే ఈ రోడ్డు వేయాల్సిన అవసరం లేదు, మేము ఇంత గట్టిగా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. కానీ 4 మండలాలు, ఏలేశ్వరంలో కొన్ని గ్రామాలు, రాజవొమ్మంగి మండలం, అడ్డతీగల మండలం, వైరామవరం మండలానికి సంబంధించినటువంటి దాదాపు 1,50,000 మంది జనాభా ఉన్నటువంటి ఈ రహదారి గుండా తిరుగుతున్నటువంటిది. 3 సిహెచ్లు, 8 పిహెచ్లు ఉన్నాయి. మొత్తం ఈ హాస్పిటల్ అన్నింటినీ కూడా ఏలేశ్వరం ఎమర్జెన్సీ అయితే ఏలేశ్వరం రిఫరల్ చేస్తారు, ఏలేశ్వరం నుంచి కాకినాడ రిఫరల్ చేస్తే ఆ ఎమర్జెన్సీ అయితే అక్కడ ప్రాణాలు కాపాడుకున్న పరిస్థితి. ఈ రోజు మా పరిస్థితి ఏమైంది తెలుసండి? ఈ రూట్ బాగాలేదని అంబులెన్స్ సంస్థ ఈ రూట్ నుంచి వెళ్ళనంటే రంపచోడవరం రిఫరల్ చేస్తా ఉన్నారు, రంపచోడవరం నుంచి కాకినాడ రిఫరల్ చేస్తా ఉన్నారు, రాజమండ్రి రిఫరల్ చేస్తా. కానీ కాకినాడ వెళ్తున్న కన్నా కనీసం అంబులెన్స్ జరగడానికి 6 గంటలు పడుతుంది. అత్యవసర ఎమర్జెన్సీ కేసు 6 గంటలు ప్రాణాలతో ఉంటుందా? ఎన్ని ప్రాణాలు ఈ రోడ్డు వల్ల పోయే లెక్కలు తీసుకురమ్మంటే మేము లెక్కలు తీసుకొస్తాం. మేము ఈ రోజు ఇంత సీరియస్ అయినటువంటి ఈ రోడ్డును మేము పరిష్కరించండి అంటే ఈ రోజు కనీసం ఈ ప్రాంతంలో తిరుగుతున్నట్టు మనుషుల్ని, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వైరామవరం, అడ్డతీగల, రాజవొమ్మంగి, ఇటు లక్ష్మీ ప్రాంతంలో ఉన్నటువంటి ఏలేశ్వరం అన్న ప్రజలను కనీసం మనుషుల్లో చూడట్లేదు. ఈ ప్రభుత్వం మనుషుల్లో చూసుంటే ఈ రోజు ఈ రోడ్డు వేసే వాళ్ళని అడుగుతా ఉన్నాం. ఉప ముఖ్యమంత్రి గారు స్పందించారు సోషల్ మీడియాలో, వేల మంది అక్కడ కూర్చుంటే సంతోషించాం. మా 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 మేము చేసినట్టు తెలియకపోయినా సోషల్ మీడియాలో తెలిసిందని చెప్పి ఈ రోజు ఏమైంది? ఎక్కడ ఆయన తీసుకొచ్చి బూడిదెత్తి ఈ రోజు ఒక లారీ వెనకాల, బస్సు వెనకాల బండి మీద వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఈ రోజు లారీ వెనకాల వెళ్తే రావద్దు సిప్పై పడిపోతా ఉన్నాం. ఈ రోజు ఉన్న రోడ్డును కూడా ఈ రోజు పాడు చేశారు. అందుకే మేము ఏమడుగుతున్నాం, గొంతమ్మ కోరిక అడగట్లేదు, 4 లైన్ రోడ్లు అడగట్లేదు, రోడ్డు మీద మేము మెరిసే రోడ్డు కూడా అడగట్లేదు, ఉన్నటువంటి రోడ్డును అడుగుతా ఉన్నాం. ఈ రోజు అంటా ఉన్నారు, గతంలో మీరు ఎందుకు అడగలేదు, గతంలో మీరు ఎందుకు అడగలేదు, కూటమి నాయకులు ప్రశ్నిస్తా ఉన్నారు. కూటమి నాయకులు ఆ రోజు గోడ కట్టారు, రోడ్డు కట్టి గోడ కడితే ఇంకేముంది పరిష్కారం అయిపోతే మేము రోడ్డు ఎక్కలేదు. ఈ రోజు గోడ కట్టారు, బయటకు రావట్లేదు కనుక ఈ రోజు మేము బయటకు వచ్చాం. అది కూటమి నాయకులు తెలుసుకోవాల్సినటువంటి అంశం అని చెప్తా ఉన్నాను. ఈ రోజు ఈ పార్టీలకు ఎట్లా ఉంటుందంటే ప్రజల సమస్యలు అంటే అధికారాలు అంటే ఒకలా కనబడుద్ది, ప్రతిపక్షంలో అంటే మరొకలా కనబడుద్ది. ప్రతిపక్షంలో అంటే కనబడితే ఓట్ల కోసం, అధికారంలోకి రాకపోతే ఓట్ల సమస్య పరిష్కారం కాదు. మా ఎజెండా ప్రజల ఎజెండా, మా ఎజెండా రోడ్డు ఎజెండా. ఈ రోజు వందల మంది వస్తుంటే ఆపచ్చు, రేపు ఆపలేరు, ఎల్లుండి ఆపలేరు. రోడ్డు సమస్య పరిష్కరించే వరకు అవసరమైతే ఇదే రోడ్డు ప్రాణాలు ఇస్తాం తప్పితే గొంటువానిపాలెం రోడ్డు సమస్య పరిష్కరించడానికి, సాధించడానికి ఈ రోజు మేము సిద్ధపడి వాళ్ళమే ఈ రోజు రోడ్డు మీదకి వచ్చాం. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ భయభ్రాంతులు చేస్తా ఉన్నారు, వచ్చినట్టు మేమంతా ట్రైబుల్ భయభ్రాంతులు చేసే పని మాత్రం తక్షణమే ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని అయితే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు లతారామారావు, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు.